తాను చనిపోయేలోపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఒక్కసారైనా పింఛను తీసుకోవడం నా చివరి కోరిక అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఒక వీరాభిమాని. KADAPA జిల్లా మైదుకూరు పట్టణానికి చెందిన బండి రవికుమార్కు తన రెండు కిడ్నీలు చెడిపోవడంతో దయనీయ స్థితిలో మంచానికే పరిమితమయ్యారు. తొందరలోనే చనిపోతానని తెలుస్తోంది. చచ్చిపోయేలోపు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఒక్కసారైనా పింఛను తీసుకోవడం నా చివరి కోరిక అంటున్న ఈ అభిమాని చివరి కోరిక తీరేనా? స్వర్గీయ మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుండి నేటి వరకు చదువుకునే వయసు నుండే కరుడుగట్టిన కార్యకర్తగా, వీరాభిమానిగా పార్టీకి సేవలు అందించాడు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ KADAPA జిల్లా కార్యవర్గంలో కార్యవర్గ సభ్యులుగా పార్టీకి సేవలు అందించినటువంటి బండి రవికుమార్ మంచానికే పరిమితమై జీవోత్సవంలా బతుకుతున్నాడు. రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్దెనిమిదవ తారీఖున మైదుకూరులో పర్యటించిన సీఎం చంద్రబాబు నాయుడును కలవలేకపోయానని ఆవేదన వ్యక్తం చేస్తూనే తాను చనిపోయే ముందు ఒక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని కలవాలన్న తన కోరికను వెల్లబుచ్చుతూ అందుకు సహకరించాలని మైదుకూరు ఎమ్మెల్యే పుట్టా సుధాకర్ యాదవ్ను వేడుకుంటున్నాడు.
రెండు వేల పంతొమ్మిది నుంచి నాకు రెండు కిడ్నీలు సరిపోయినాయి. పింఛను వచ్చానేది నాకు. ఆయన రెండు వేల ఇరవై మూడు నుంచి ఆ పింఛను కూడా ఆగిపోయింది. దా దారుణంగానే నేను మంచానికి పూర్తిగా పరిమితం అయిపోయినాను. నాకు చిట్ట చివరిగా తెలుగుదేశం వీరాభిమానిగా, కరడు కట్టిన ఉగ్రవాది వీరాభిమానిగా ఉన్నారంటే నాకు పింఛని రాసి నేను చచ్చిపోవాలని, తెలుగుదేశం కండువతో నే నేను చచ్చిపోవాలని నాకు నా పింఛని నాకు ఏర్పాటు చేయాలని మైదుకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, ఆంధ్రప్రదేశ్ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మాన్యశ్రీ నారా లోకేష్ గారికి నా విన్నపము. సార్ చంద్రబాబు నాయుడు సార్, నిన్ను చూడాలని నేను ఎన్నో కలలు కంటున్నాను. నువ్వు ఈ సంవత్సరం జనవరి పద్దెనిమిది తేదీన మైదుకూరు వచ్చిన నిన్ను కలవలేక ఉన్నాను. అందుకని ఈసారి KADAPA జిల్లాకు వచ్చినప్పుడు నిన్ను చూడాలని నా కోరికగా కోరుతున్నాను. అదే నా విన్నపము.